Hi hello welcome to N nine media. రాజ్యాంగ ప్రజాస్వామ్య విలువలను హననం చేసే కుయుక్తులు ఒకవైపు, వాటిని కాపాడేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్న శక్తులు మరోవైపు. ఈ రెండింటి పోరులో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడుతారనే అంశాలను పక్కన పెడితే ఈ రెంటిలో ఎవరు ఎటు నిలబడ్డారనేదే కీలకం. గత లోక్సభ ఎన్నికల్లో నియంతృత్వ మోడీ సర్కారును గద్దెదించేందుకు ఏకమైన వివిధ పార్టీలు ఇండియా బ్లాక్గా ఏర్పడి పోరాడాయి. నయా ఫాసిజపు పోకడలున్న ఎన్డీఏ కూటమిని అధికారం నుంచి దింపలేకపోయినా దాని సీట్ల సంఖ్యను మాత్రం ఇండియా బ్లాక్ గణనీయంగానే తగ్గించగలిగింది. అదే విశ్వాసం, అదే నమ్మకంతో ఇప్పుడు సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి, తెలంగాణ బిడ్డ, తెలుగువాడైన జస్టిస్ సుదర్శన్ రెడ్డిని తమ కూటమి తరఫున ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఇండియా బ్లాక్ ప్రకటించింది. ప్రస్తుత పార్లమెంటు సమావేశాలు ప్రారంభమైన కొద్ది రోజులకే గత నెల ఇరవై ఒకటిన ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ తన పదవికి రాజీనామా చేయటం తీవ్ర చర్చనీయాంశమైంది. దీంతో ఆ పదవికి ఎన్నిక అనివార్యమైంది. అనారోగ్య సమస్యల వల్ల తాను పదవి నుంచి వైదొలుగుతున్నానని ధన్కర్ ప్రకటించినప్పటికీ అసలు కారణాలు వేరే ఉన్నాయనేది అందరికీ తెలిసిన బహిరంగ రహస్యం. జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో నోట్ల కట్టలు బయటపడిన వ్యవహారం పైన, ఆయనపై రాజ్యసభలో ప్రతిపాదించిన అభిశంసన తీర్మానం పైన అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ శేఖర్ యాదవ్ అభిశంసన కోసం తన ముందుకు వచ్చిన లేఖ పైన సభలో స్పందించడమే ఆయన కొంప ముంచింది. వర్మ యాదవ్లపై వచ్చిన అభిశంసనల తీర్మానాలకు సంబంధించి యాభై మంది సభ్యుల మద్దతుంటే ముందుకు వెళతానంటూ విస్పష్టంగా ప్రకటించడమే ధన్కర్కు తీవ్ర ఇబ్బందులను తెచ్చిపెట్టింది. ఈ రెండు తీర్మానాలను ప్రకటించిన వెంటనే ఆయన సభ నుండి వెళ్లిపోవటం గమనార్హం. ఆ వెంటనే తన పదవికి రాజీనామా చేస్తున్నట్టు ధన్కర్ ప్రకటించడం, ఈ రెండు సంఘటనల మధ్య ఏం జరిగిందనేది భారత రాజకీయాల్లో జరుగుతున్న విచిత్ర విపత్కర పరిణామాలకు పరాకాష్ట. ఆ తర్వాత ధన్కర్ ఎక్కడున్నారో చెప్పాలంటూ శివసేన ఎంపీ సంజయ్ రౌత్ కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు లేఖ రాయటం ధన్కర్ పట్ల కేంద్రం అనుసరిస్తున్న తీరుకు నిదర్శనంగా చెప్పొచ్చు. భారత అత్యున్నత చట్టసభ అయిన రాజ్యసభ అధ్యక్షుడికే ఇంతటి అవమానం జరిగిన క్రమంలో ఇక రాజ్యాంగం, ప్రజాస్వామ్యం, లౌకికత్వం మాటేంటి? అసలు ఈ పదాలను మోడీ సర్కార్ పరిగణలోకే తీసుకుంటుందా? సమాఖ్య స్ఫూర్తికి భిన్నంగా రాష్ట్రాలపై పెత్తనం చెలాయిస్తూ వాటిని మున్సిపాలిటీల కంటే అధ్వానంగా మార్చిన bjp, దాని పరివారం నిధులివ్వాలని అడిగితే మేం చెప్పినట్టే నడుచుకోవాలి, మేం చెప్పిన పద్ధతుల్లోనే పథకాలను అమలు చేయాలి, లేదంటే మీకు ఒక్క పైసా కూడా ఇవ్వమంటూ రాష్ట్రాల మెడ మీద కత్తి పెట్టడం అత్యంత దుర్మార్గం, రాజ్యాంగ విరుద్ధం. పొద్దున లేస్తే హిందూ మతం, హిందూ ధర్మం ప్రమాదంలో పడ్డాయంటూ ఊదరగొట్టే కాషాయ నేతలు ఈ దేశాన్ని రెండు వందలేండ్ల పాటు బ్రిటిష్ వారు, అంతకు ముందు ఎంతోమంది ముస్లిం రాజులు పరిపాలించినప్పుడు కూడా ఆ మతం ప్రమాదంలో పడలేదనే విషయాన్ని అంగీకరిస్తారా అసలు? మరి ఇప్పుడు అసలైన హిందువునని చెప్పుకునే మోడీ హయాంలో హిందూ ధర్మం ప్రమాదంలో పడిందంటూ గగ్గోలు పెట్టడం దేనికి సంకేతం? నిత్య జీవిత సమస్యల నుంచి ప్రజల దృష్టిని మరల్చి పబ్బం గడుపుకోవాలన్నదే మోడీ ఎత్తుగడ. అందులో భాగంగా ఏం మాట్లాడేందుకైనా ఏం చేయటానికైనా ఆయన పరివారం సిద్ధం. ఇలాంటి పరిణామాల నేపథ్యంలోనే వచ్చిన ఉపరాష్ట్రపతి ఎన్నిక ఇప్పుడు ఇండియా బ్లాక్కు ప్రతిష్టాత్మకం, దేశానికి ప్రజలకు అత్యంత కీలకం. పార్లమెంటు రాజకీయ విలువలు జీవన్మరణ సమస్యతో కొట్టుమిట్టాడుతున్న వేళ కార్పొరేట్లు మతోన్మాదుల గొలుసుకట్టు బంధపు విషకౌగిలిలో దేశం నలిగిపోతున్న ప్రస్తుత తరుణంలో దాన్ని కాపాడుకునేందుకు ఇండియా బ్లాక్ తన ప్రతినిధిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డిని బరిలోకి దింపింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి ఇప్పటిదాకా ముప్పై ఏడేండ్ల పాటు న్యాయవాద వృత్తిలో అపారమైనటువంటి అనుభవం గడించిన ఆయన్ను దేశ ఉపాధ్యక్షుడి పదవికి అభ్యర్థిగా ఎంపిక చేసుకోవటం ముదావహం. హైకోర్టులో ప్రభుత్వ ప్లీడర్ నుండి సుప్రీంకోర్టు అదనపు న్యాయమూర్తి వరకు అంచెలంచెలుగా ఎదిగిన ఆయన ప్రస్థానం స్ఫూర్తిదాయకం. జస్టిస్ సుదర్శన్ రెడ్డి వెలువరించిన పలు తీర్పులు మానవ హక్కులు అలాగే రాజ్యాంగ విలువలను కాపాడేందుకు దోహదపడ్డాయి. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టు తెలుగు రాష్ట్రాలకు చిరపరిచితులైన ఆయనకు ఆత్మ ప్రబోధానుసారం ఓటేసి గెలిపించటం తెలంగాణ, ఏపీలోని ఎంపీలందరి విద్యుక్త ధర్మం. ప్రజాస్వామిక హక్కులు, రాజ్యాంగ పరిరక్షణకు అది అత్యంత ఆవశ్యకం కూడా. చూడాలి మరి ఏం జరుగుతుందో.